దుబాయ్లో తక్కువ టాక్స్, ఇంపోర్ట్ డ్యూటీస్ వల్ల బంగారం ధర తక్కువే. సిటీ ఆఫ్ గోల్డ్గా దుబాయ్కి పేరుంది. తాజాగా దుబాయ్కు చెందిన ఆల్ రోమోజాన్ బ్రాండ్ 10 కిలోల బంగారంతో 9.5 కోట్ల ఖరీదైన గోల్డ్ డ్రెస్ను రూపొందించింది. విలాసాలకు, సంపదకు పేరున్న దుబాయ్ తాజాగా 21 క్యారెట్ల మేలిమ బంగారంతో 9.5 కోట్ల రూపాయల విలువైన బంగారం డ్రెస్ను రూపొందించి గిన్నీస్ రికార్డు నెలకొల్పింది. 10 కిలోల బరువున్న ఈ డ్రెస్ ప్రపంచంలోనే అత్యంత బరువైన, విలువైన డ్రెస్గా పేరు తెచ్చుకుంది. ఒక బంగారు కిరీటం, నెక్లెస్, నడుముకు తగిలించుకునే హియర్ అనే ఆభరణం ఈ డ్రెస్లో అమర్చారు. వజ్రాలు, కెంపులు, పచ్చలు, రత్నాలను పొదిగారు. అరబ్బుల చరిత్ర, వారసత్వానికి అద్దం పడుతూ చక్కని పనితనంతో ఈ డ్రెస్ను కళాత్మకంగా రూపొందించారు. డ్రెస్కు తగ్గట్లుగా రూపొందించిన బంగారు కిరీటం టియారా 398 గ్రాముల బరువుంటే నెక్లెస్ ఏకంగా 8810 గ్రాముల బరువుంది. ఇయర్ రింగ్స్ 134 గ్రాముల బరువున్నాయి. బంగారం డ్రెస్ రూపకల్పనతో దుబాయ్ బంగారు ఆభరణ ప్రియుల వన్ స్టాప్ డెస్టినేషన్గా ప్రత్యేక గుర్తింపును పొందింది. అయితే ఈ వస్త్రాన్ని అమ్మకానికి ఉంచడం లేదని తయారీదారులు చెప్పారు. భవిష్యత్తులో యూరప్, ఆసియాలోని పలు ముఖ్య నగరాల్లో జరిగే ఫ్యాషన్, జ్యువెలరీ ప్రదర్శనలో దీన్ని ప్రదర్శించనున్నారట. షార్జాలో జరిగిన మిడిల్ ఈస్ట్ జ్యువెలరీ ప్రదర్శనలో పలు ఆభరణాల కంపెనీలు తమ ఉత్పత్తులను ప్రదర్శించాయి. వీటిలో దుబాయ్ గోల్డెన్ డ్రెస్తో పాటు 3.5 కోట్ల రూపాయలు విలువైన గోల్డ్ ప్లేటెడ్ సైకిల్ కూడా ఉంది.